సరే మన విలువైన సమయానికి వచ్చాం నిజానికి టైం టేబుల్ కొంచెం ముందుకు జరిగింది ఇప్పుడు ముఖ్యమైన వ్యక్తి మన మధ్యకి వచ్చారు ఆయనకు వచ్చిన రెండు మాటలు చెప్పి మిగిలిన బాగానే అన్నకి సురేష్ తమ్ముడి చేతుల్లో పెడతాను నాకు క్రైస్తవ సమాజంలో నాకెంతో ఇష్టమైన వ్యక్తుల్లో తీ డిఫెన్స్ లేదా అపోలోజెటిక్ అన్నదానికి తెలుగులో నాకు నచ్చిన వ్యక్తి రవిని పకడాల గారు నిజంగా ఆయనకు వచ్చి రెండు మాటలు చెప్పాలి బైబుల్ నేర్చుకుంటున్న తొలినాళ్ళలో అప్పుడు నాకు తెలిసి నేను బైబుల్ పట్టుకుని కొత్తగా వచ్చాం ఇప్పటికి కొన్ని పదుల సంవత్సరాలు అంటే సుమారు నేను వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు అడుగుపెడతాను ఇప్పుడు పరిచర్యలో ఆ వచ్చిన తొలి అంటే నాలుగు నాలుగైదు సంవత్సరాల సేవలో చూస్తున్నప్పుడు ఈ దావా ప్రసా ప్రచారకులు అనే ఫస్ట్ ఒక వింతైన పదం విన్నాను నేను అంటే క్రైస్తవం మీద ఒక మోకమ్మడి దారి జరుగుతుంది ఆ రోజుల్లో యేసుప్రభు సిలువు వేయబడలేదని యేసుప్రభుకి యేసు ప్రభు అనే ఆయన అసలు సరైన చరిత్ర లేనివాడని యేసుక్రీస్తు అనే ఆయన చనిపోయినట్టు అనుకున్నా కానీ శిష్యులు అపోహపడ్డారని ఇలా ఒకటి కాదు రెండు కాదు అసలు యేసుక్రీస్తు వారికి సరి అయిన బరియలు కూడా జరగలేదని ఇలాంటివి చరిత్రని కూడా కదిపేసేంత ప్రశ్నలు మేమే చెబుతున్నాం అన్నట్టు ఒక మోక దాడి క్రైస్తవమే జరిగింది అలాంటి వారికి బస్ సరిగ్గా డీల్ చేస్తారని ఎదురు చూసినప్పుడు టీ షర్ట్ వేసుకుని కనబడ్డాడు నాకు యూట్యూబ్లో ఆయన సూట్ లేదు బూట్ లేదు ప్లెయిన్ సర్ట్ వేసుకోలేదు సింపుల్గా ఎక్కడ రూమ్లో ఎక్కడ కూర్చున్నాడు ఒక టీ షర్ట్ వేసుకున్నారు ఆ టీషర్ట్తో ఆన్సర్ అద్దరిపోయేలా చెప్తున్నారు అనర్ఘంగా మూలం ఉందో చదువుతున్నాడు గ్రీక్ ఏదో చెప్తున్నాడు వారు ఎవరైతే దావా అని చెప్తున్నారో వాళ్ళని అన్నాడు ఏమన్నారంట ఆయన మీరు అరువు తెచ్చుకున్న ప్రశ్నలు అన్నాడు అరువు ప్రశ్నలు అన్నాడు చెప్పాడు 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 సఫీ మీకు తెలుసు సఫీ ఎంతకంటే మాట్లాడేవాడు తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్కి వెళ్ళిపోయాడు ఆ సఫీ ఎన్ని పెద్ద ఏదో చెప్తున్నాడు చెప్పాడు డైరెక్ట్ పేరు ఎత్తి ఆయన సబ్జెక్ట్ ఎత్తి చాలా చమత్కారంగా ఆ సఫీకి చెప్తున్న ఆన్సర్కి సఫీ సైలెంట్ అయిపోయింది రోజు మీరు గమనించండి ఆ రోజు చేస్తున్న దాళ్లు ఈ రోజు లేవండి చాలా పోటీ ఇచ్చి మరి ఈ దావా ప్రసా ప్రచారకులు ఉన్నారో చాలా పోటీ ఇచ్చారు చాలా మాట్లాడారు వాళ్ళందరినీ గట్టిగా చెప్పాడు మొదలెట్టు చూద్దామా వస్తారా వస్తారా కూర్చుందామా మీ గ్రంథం నుంచి మా గ్రంథం నుంచి మాట్లాడదామా ఎప్పుడైతే ఈ లాజిక్ రీజనబుల్ లాజిక్స్ అడిగాడు అపోజిటిక్ చూపించాడు ఎప్పుడైతే అడిగాడో సైలెంట్ అయిపోయారు తర్వాత మళ్ళీ కొత్త బ్యాచ్ తర మీదకి వచ్చింది నాలుగు వేరంటే వేలుదగారు వీళ్ళు వచ్చేయమన్నారంటే బ్రిటిష్ నుంచి వచ్చింది క్రిస్టియాంటి బ్రిటిష్ నుంచి వచ్చింది క్రిస్టియాంటి మీ క్రైస్తవులు దేశాన్ని ఆక్యుపై చేశారు మీ క్రైస్తవులు దేశాన్ని పరిపాలించారు మీ క్రైస్తవులు ఇదిగో బ్రిటిష్ వారి సంతానం మీరు అని ఇలాంటి అనకూడదన్న మాటలు క్రైస్తవేన అంటున్నప్పుడు రక్షణ ఇవ్వకొచ్చి చక్కగా సూట్ చేసుకుని అన్నాడు ఎవరు సార్ బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవేంద తెచ్చిందని ఆయన ఆ చెప్పే విధానం అండి బొక్కులు డాక్టర్ డాక్టర్ ఉంటాడు యూట్యూబ్లో బొక్కులు అంటే తెలంగాణలో ఎముకలు డాక్టర్లు ఆ ఎముకులు డాక్టర్ గారు కూర్చి ఇచ్చి మీరు చూడండి యూట్యూబ్ లో ఉంటుంది లెఫ్ట్ అండ్ ఇస్తుంటే ఆ హిస్టరీ ఎక్కడి నుంచి మన మొత్తాదాలు చరిత్ర దగ్గర నుంచి అక్కడి నుంచి మొదలుపెట్టి మొదలెట్టి చెప్పి చెప్పండి సార్ బ్రిటిషర్లు క్రైస్తవం తెచ్చారా మిషనరీస్ క్రైస్తవ్యం తెచ్చారా కి మిషనరీస్ కు ఎంత అఘధం ఉందో చూడండి అసలు బ్రిటిషర్స్ మిషనరీస్ రాకుండా ఆపేసారు తెలుసా ఆయన బ్రిటిషర్స్ ఎవరికంటే గొమ్మగా మీ సనాతన ధర్మానికి ఎవరికండి నెత్తిని పెట్టుకుంది మీ సనాతన ధర్మానికి ఎవరండి ఈ ఆ బ్రిటిషాలని పొగిడి దొంగ రాజకీయాలు దొంగ స్నేహాలు చేసింది ఎవరండి మీ సనాతన ధర్మాలని ఇది చెబుతుంటే బొక్కులు డాక్టర్ ఎవరి చేసింది ఆ స్టూడియోలో లెఫ్ట్ అండ్ రైట్ లెఫ్ట్ అండ్ రైట్ ఆకుండా అలాగే ఉంటుంది వీడియో ఆయన చెప్పే విధానం ఇస్ట్రీ లాగా కోట్ చేస్తున్న విధానం చూస్తే అప్పుడు అనిపించింది ఇది కదా డీల్ చేసా పొలెట్ అంటే అప్పుడు నుంచి నేను ఫైట్ చేశాను ఫస్ట్ సిమ్ రమ్మ నాన్న ఫోన్ చేశాను రండి అని ఫోన్ చేస్తే ఎవరు మీరు అని అడిగాడు నేను నేను జేమ్స్ గారు అంటే అది ఎక్కడ అని అడిగారు అది పాల నీస్ నేను సిమ్మార్ మీరు ఏ సంఘం అడిగారు మా సంఘాలు అంటే ఏదో ఒక సంఘం ఉండగా సంఘాలు అన్నారు మా సంఘాలు లేదు సార్ మేమే ఎంప్లాయిస్ మనం అంతా కూడుకుని మేము ఏమైనా పరిచయం మేము చేయాలకుంటే వన్ ఇయర్ ఒకసారి పెడతాం పెడతామంటే మీ బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉంటుంది కదా చెప్పండి అన్నారంటే డాక్టర్స్ అడగడానికి అడిగాడు ఏ సిద్ధాంతాలు ఏంటో తెలియాలని మాకు ఎవరు లేదు సార్ నేను ఎవరి దగ్గర ఏమైనా నేర్చుకోలేదు మేము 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 పెడతాం అంటే చూద్దాం తర్వాత చూద్దాం అన్న ఇంకో ఆయనకి కుదరలేదు నేను అడగలేదు తర్వాత గడిచిపోయింది నేను ఎలాగైనా తీసుకురావాలని నా మనసు అలా ఉండిపోయింది సెమినార్కి ఫస్ట్ సెమినార్కి రావాలి రెండో సెమినార్ ప్రయత్నం చేశాను ఛానల్ దొరకట్లేదు ఆ కర్నూలు ఫ్యామిలీ ఉన్నారు ఇష్టమైన ఫ్యామిలీ సుజాత కంటర్ గారు కూర్చున్నారు ఆ ఫ్యామిలీ నేను కాంటాక్ట్ అయినా అప్పుడు వాళ్ళు చెప్పారు ప్రవీణ్ పగడాలని మాతో మాట్లాడతాను ఏం చెప్తారో తెలియదు ఏం చెప్తారో తెలియదు ఆ మనిషి ఎలాగైనా సరే సెమినార్ రావా ఇది నీతో మీ ఇంట్లో నేను భోజనం చేయలేక ముందు ఆయనతో మాట్లాడతా మాట్లాడాను అది గత ఉంటే నువ్వు అడుగు అనేది ఎలా మాట్లాడుతూ మాట్లాడు మొత్తం మీద మాట్లాడు అన్న మేము కలిసి ఆయనతో సహవాసం నాకు కావాలి ఆయన దగ్గర నేను నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి తీసుకొని తీసుకొని అప్పుడు నుంచి ఫైట్ చేస్తే ఈ సెమినార్కి గేట్లు తీర్చాయి ఈ ఈ లాస్ట్ టైం మనకు జరుగుతున్న డిబేట్ విషయంలో నేను ఎవరి నేను అంతగా నమ్మాలనిపించేది నేను ఓపెన్గా చెప్తున్నాను ఉన్నదన్నట్టుగా చెప్పి ఒక జడ్జి కావాలి ఉన్నదన్నట్టుగా మాట్లాడక మీడియేటర్ కావాలి ఎవరికి సపోర్ట్ చేయకుండా సత్య మీదని చెప్పి ఒక మీడియేటర్ కావాలి అందుకే ప్రతిసారి డిస్కషన్ జరిగినప్పుడు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చెప్పారు నాకు మీరు ఎంతమంది అంటే తెచ్చుకోండి నేను ఒకే ఒక మనిషిని తెచ్చుకుంటాను ఆయన పేరు ప్రవీణ్ పగడాలను ఆయన ఏదైనా ఆయన ఉండాలి మధ్యలో ఆయన ఉండాలి ఆయన ఉండాలి ఆయన ఉండాలి ఈయన సపోర్ట్కి నేను ఎంతమంది తెచ్చుకుని తెచ్చుకోండి ఆయన ఉండాలంటే ఆయన ఎందుకు ఉండాలి నీకు అన్నారు అడిగారు నన్ను ఆయన ఉండాలి అన్నాను నేను ఆయన ఉండాలి రావాలి వచ్చారు అనుకున్నట్టు నిజంగా నాతో అంత పరిచయం లేకపోయినా ఆయన వచ్చారు అందుకే డిబేట్ అంత సజావుగా సాగింది టైమ్స్ కానీ వాదోపవాదం జరుగుతున్నప్పుడు కానీ కంట్రోల్ చేసే విధానం కానీ అంత చక్కగా జరిగింది జరిగించారు మళ్ళీ ఆ తర్వాత మా నాన్న నాతో చాలా బాగా మాట్లాడారు నాకు హ్యాపీ అనిపించింది ఆ సబ్జెక్ట్ విషయంలో కొన్ని సలహాలు చూసిన ఇచ్చారు నెక్స్ట్ డిఫెన్స్ చేయాలంటే ఇలా చేయాలి సోదరా ఇప్పుడు మీరు నేర్చుకోండి అన్న చెప్పారు అలాగే నన్ను తప్పకుండా నేర్చుకుంటాను ఈ టైంలోనే అడిగాను నాకు సెమినార్ జరుగుతుంది వస్తారంటే సోదరా ఆ టైంలో నాకు కాన్సిబుల్ మీటింగ్స్ ఉన్నాయి ఖచ్చితంగా వస్తాను మీ దగ్గర నేను టైం స్పెండ్ చేస్తాను అడిగారు నా టైం స్పెండ్ చేసినా మనకు టూ డేస్ టైం ఇచ్చారు కాబట్టి కొంచెం ఒక బాంబు పేలుసారు మళ్ళీ వన్ డే నో ఉంటాను రేపు వెళ్ళిపోతా అన్నారు ఏంటి వాళ్ళ అమ్మగారికి కొంచెం సిక్ అయ్యారట వాళ్ళ అమ్మగారికి బాగుండాలి వాళ్ళ అమ్మగారు స్వస్థత పొందాలి వాళ్ళ అమ్మగారు ఆరోగ్యంతో తన ఇంట్లో ఉండాలి రేపు యథావిధిగా మనతో ఉండాలని ప్రార్థన చేయాలి ఉంటారా అన్న ఉంటారు నన్ను తీసుకొచ్చాం నిజానికి ఇప్పుడు ఎండాల్ సబ్జెక్ట్ నేను చెప్పమనుకో అది సరైన టైం కాదు నైట్ మనకు ఎండాల్ చేస్తారు ఎండవాల్ అంటే ఏదో అనుకోకండి క్రైస్తవ ఇండియాలో పోషించిన పాత్ర ఏంటి చెప్తారు నైట్ టైం ఏంటంటే బాగుంటుంది ఎందుకంటే ఇంకా జనాభా నైట్ వస్తున్నారు కనుక అందరం కలిసి నైట్ ఎందు ఇప్పుడు మాత్రం అవర్ డీల్ చేద్దాం మనతో చాలా మింగడు పడిన ప్రశ్నలు ఉన్నాయి ఆ ప్రశ్న అడుగుతారు తమ్ముడు అడుగుతారు అనే చెప్తారు ఇక మిగిలిపోయిన మీరు హృదయంలో దోగుచులు ఆటలు ప్రశ్న ఏమంటే రాసి పంపించండి అవి కూడా అడుగుదాం ఈ రోజుకి సాయంకాలం వేళ ఈ కోసం నవర్లో దేవుని చేత నడిపాలని ఓకే అన్న అదే సో మా ఇంటికి ఉన్న పెద్ద దిక్కు ఆమె మాత్రమే ఆమె బాగా ఇప్పుడు వీక్గా ఉంది సో ఆమె కోసం మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థనలను బట్టి ప్రభు నా పట్ల కొంచెం ఫేవర్ చూపిస్తాడు అని అనుకుంటున్నాను ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చెప్తుంటే గుర్తొస్తుంది నాకు జేమ్స్ గారు అప్పుడెప్పుడు ఫోన్ చేశారు అని నాకు అది గుర్తు కూడా లేదు అయితే నేను ఎవరైనా పిలిస్తే రానంత పెద్దోడ్ ఏం కాదు అస్సలు కాదు మీరు నా నంబరు మీకు ఎలా వచ్చింది అని తెలుసుకోవడం కోసమే ఆ ప్రశ్నలు వేస్తాను ఎందుకంటే ఇంతకుముందు జేమ్స్ గారు చెప్పినట్లు కొంతమంది మన మిత్రులు ఫోన్ చేసి బాగా వాయించేస్తూ ఉంటారు నన్ను ఇంకా అందుకని ముందే అడుగుతాను అసలు ఏంటి ఎవరు మీరు ఏ మీకు ఎలా అని కొంతమంది క్రైస్తవ పేర్లు పెట్టుకుని ఒకసారి పరిచయం అయిన తర్వాత మళ్ళీ వాయిస్తారు అందుకని అడిగాను అంతే కానీ అడుగుంటాను అంతకుమించి ఏమీ లేదు అయితే నాకు జేమ్స్ గారు జేమ్స్ గారికి నేను అభినందనలు తెలియజేయాలనుకుంటున్నాను ఈ ప్రశ్న జవాబులకు వెళ్ళడానికి ముందు ఏంటంటే ఆయన పడిన శ్రమ ఆయన మీదకొచ్చిన అలిగేషన్స్ ఆ అలిగేషన్స్ వచ్చిన సమయంలో ఎవరైనా సరే సాధారణంగా కృంగిపోతారు పరిచరు నుంచి తప్పుకుంటారు కృంగిపోయి పరిచరు నుంచి తప్పించుకుని దేవుడి దగ్గరతో దేవుడితో దేవుడితో కంప్లైంట్ చేస్తారు ఎందుకు నాకు ఇది చేసావు అని కానీ ఈ మార్గం గుండా వెళ్ళినప్పుడు చట్టపరంగా ఆ మార్గం ఆ చట్ట చట్టము అనేటటువంటి మార్గంలో చాలా కష్టం ఉంటుంది చాలా ఓపిక కావాలి అందులో అగ్నిలో పుట్టము వేసి తీయబడినట్లుగా క్లీన్ చిట్టుతో బయటకు వచ్చాడు దానికోసం నేను ప్రభువును అభినందిస్తూ ప్రభువును నిజంగా కృతజ్ఞత చెప్పాను నేను ఒకరోజు తల ఉంచి ప్రార్థన చేశాను ఆయన ఫోన్ చేసి చెప్పాడు అన్న నా కేసు మొత్తం అయిపోయింది నాలో ఏ తప్పు లేదు అని కేసులో రాసి మరీ నాకు ఇచ్చారు జడ్జి వారు అని చెప్పినప్పుడు నేను ఆ ఆ నిమిషమే ఆయనకు ఫోన్ పెట్టేసిన తర్వాత నేను ప్రార్థన చేశాను థ్యాంక్ యూ వెరీ మచ్ లాడ్ ప్రభు ఒక మంచి ఒక మంచి సాక్ష్యంతో మా సోదరుడిని కట్టు ఒక మంచి సాక్ష్యంతో ఇంకా బలమైన పరిచర్య కోసం ముందుకు తీసుకెళ్ళు అన్నట్లు ప్రార్థన చేశాను నాకు జేమ్స్ గారు అంటే చాలా అభిమానం ఆయన పిలిచాడు అన్న ఒకే ఒక కారణం చేతనే మొన్న రాజమండ్రికి కూడా నేను వచ్చాను యాక్చువల్గా నేను ఈ ఈ మీటింగ్కి రావటానికి కర్నూల్లో ఉన్న చలం అండ్ సుజాత వాళ్ళు నాకు చెప్పారు ఆ మాట నిజమే కానీ దానికంటే ఎక్కువగా నేను ఇష్టపడొచ్చాను ఒకరు చెప్పినందుకు ఏదో కాదు నేనే ఇష్టపడి వచ్చాను నాకు ఇష్టం ఏంటి ఏంటి ఆ ఇష్టం అని అంటే జేమ్స్ గారు చేసే పరిచర్యలు అంటే ఇష్టం జేమ్స్ గారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు కాబట్టి ఇష్టం జేమ్స్ గారు జేమ్స్ గారితో కలిసి నడవాలి అన్న ఆలోచన ఉంది కలిసి నడిచే క్రమ నడిచే క్రమంలో కొన్ని విషయాలు నేను నేర్చుకోవాలి కొన్ని విషయాలు ఆయన నేర్చుకుంటాడు అలాంటి అవకాశం నాకు ఇమ్మని ప్రభుని అడుగుతున్నాను కాబట్టి ఇష్టపూర్వకంగా వచ్చాను మా అమ్మ బాగా ఉంటే రేపు కూడా ఉంటాను ఇప్పుడే కాదు ఎప్పుడు పిలిచినా వస్తాను ఎప్పుడు పిలిచినా వస్తాను జేమ్స్ గారు జేమ్స్ గారితో ఉన్నవారు జేమ్స్ గారితో కలిసి పరి పరిచయం చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నా నెంబర్ జేమ్స్ గారు ఇస్తారు తీసుకొని జస్ట్ కాల్ చేయండి నేను రాకపోతే అడగండి నేను ఎప్పుడైనా వస్తాను ఐ నాట్ నేను అన్అక్సెసల్ ఏమీ కాదు నేను సాధారణమైన మనిషిని సాధారణంగా నేను తిరుగుతూ ఉంటాను నేను ఒక్కడే వస్తాను ఎప్పుడొచ్చిన నాకు ముందు ఒక వెనక నల్ పది మంది వెనకలో పది మంది ఉండరు నేను ఒక్కడనే వస్తాను నేను ఒక్కనే డ్రైవ్ చేసుకొని వస్తాను నాకు రాజమండ్రిలో ఇల్లు ఉంది అక్కడ ఉంటాను చుట్టుపక్కలన్నీ తిరుగుతూ ఉంటాను సో ఐఎమ్ వెరీ ఫ్రీ మోర్ లైక్ యూ మీతో కలిసి కూర్చోవటం మీతో కలిసి భోంచేయటం మీతో కలిసి మాట్లాడటం నాకు ఇష్టం సో మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే ఇప్పుడు ప్రశ్న జవాబులు అన్నారు కాబట్టి మీరు ఇది అడగచ్చో లేదో ఇలా మాట్లాడచ్చో లేదో అన్న ఆలోచన లేకుండా మనసులో ఉన్నది ఉన్నట్లు అడిగేసేయండి ఒకవేళ అడగటం కాదు ఇన్ని కడిగేద్దాం అని అనుకున్నా కడిగేయండి